అవును. ఆయన విన్నింగ్ లో కూడా మీ రోల్ ఉన్నట్టుంది.
నేను నేను పార్లమెంట్ ఇన్ఛార్జి, నేను యూత్ వింగ్ బీజేపీ అయ్యాం, భారతీయ జనతా యువమోర్చా జిల్లా అధ్యక్షుడిగా ఉన్న యూత్ వింగ్కి నేను పార్లమెంట్ ఇన్ఛార్జి.
ఉమ్. అవును. అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఎలక్షన్లో కీలకమైన పాత్ర, ఎలక్షన్ అయ్యాక ఐదు సంవత్సరాలు కూడా నాది అన్నింటిలో ప్రతిదీ నేను ఆయన ఆఫీస్ మేనేజ్మెంట్ కానీ ఎంపీ ల్యాడ్స్ కానీ పార్టీకి నన్ను పార్టీ నన్ను అపాయింట్ చేసింది పార్టీ సైడ్ నుంచి.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత రెండు వేల పద్నాలుగులో గంగరాజు గారు పోటీ చేసినప్పుడు నేను ఇప్పుడు ఉమ్మడి జిల్లా దానికి అధ్యక్షుడు దానికి అధ్యక్షుడు రెండు వేల తొమ్మిదిలో నేనే కంటెస్ట్ చేశాను ఎంపీకి.
ఉమ్. అప్పుడు కూడా రాలే మీకు. ఉమ్,
ఆల్రెడీ నాకు ఫస్ట్ టైం కాదండి, రెండు వేల తొమ్మిదిలో ఆల్రెడీ కంటెస్ట్ చేశాను పొత్తులు లేని సందర్భంలో.
ఉమ్, అవునవును, తొమ్మిదిలో చేశారు. అవునవును. ఉమ్, గుర్తుంది.
మనకు రాలేదని దానికన్నా ఎన్నికలు అనేటప్పటికీ ఒక సీనియారిటీ అంటేనే సరిపోదు, మీకు తెలియని విషయం ఏమి కాదు.
ఉమ్, ఉమ్,
కొన్ని ఆర్థిక బలం, అంగబలం ఇవన్నీ ఉండాలి.
ఉమ్,
అంగబలం ఉంది, ఆర్థిక బలం ఉంది. ఎంతవరకు నేను పార్టీని నడిపించి పార్టీ కార్యక్రమాలకి పది రూపాయలు ఖర్చు పెట్టి వరకు ఉంది.
ఉమ్.
ఎలక్షన్కి వెళ్ళే అంత ఆర్థిక బలం లేదు.
ఏ ఇయర్లో?
Two thousand fourteen
ఉమ్, అప్పటికి ఆర్థిక బలం చాలా అవసరం పడుతుండేనా?
yeah two thousand fourteen రాష్ట్రంలో అన్ని సెగ్మెంట్లు ఎంత అయిందో మీకు తెలుస్తుంది కదా.
ఉమ్, ఉమ్. అప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉందండి డిఫరెన్స్ చెప్పండి పోనీ.
నేను ఇప్పుడు ఎంత ఉంది అంటే ఇప్పుడు ఎవడాతృతి కొలిది ఆడు ఖర్చు పెడతాడు, మీకు అర్థమైందని.
ఉమ్,
ఇప్పుడు ఒకే చోట ఇక్కడ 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 రూపాయి అవుతే పక్క దాంట్లో పది అవుతుంది, మీకు అర్థమైంది.
ఉమ్, అవును.
అక్కడ ఆ దగ్గర ఉన్న స్థితిని బట్టి ఆవేళ పద్నాలుగులో మాకు కావాల్సిన వ్యక్తే గంగరాజు గారు అయ్యారు.
ఉమ్, ఉమ్,
నాకు ఒక ఆలోచన ఉండేది, ప్రజలు మీలాంటి వాళ్ళు మేము ఎక్కడికి వెళ్ళినా, పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా, లేకపోతే పుట్టినరోజు ఫంక్షన్కి వెళ్ళినా, వర్మ గారు మీరేంటి ఇలా ఉండిపోయారు అంటే నా సర్వీసెస్ మీద వాళ్ళకి ఒక రకమైన సింపతి, నా దగ్గర టాలెంట్ ఉంది, పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉంది, ఎలక్షన్ ఎలక్షన్ చేసుకోగల సత్తా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
కానీ నేను ఎక్కువ ఎలక్షన్ సరిపోయే డబ్బు లేదు కాబట్టి, ఎలక్షన్కి సరిపోయే డబ్బు లేదు కాబట్టి వేళ రోజుల్లో మీరేంటి సార్ ఇలాగా ఇలాగా మీకు పొజిషన్ రావాలి, మీరు ఇంకో పార్టీలో ఉంటే ఎక్కడికి వెళ్ళిపోయేవారు అంటే మనం ఇంకో పార్టీలో ఉండటం గురించి ఎప్పుడు ఆలోచించేవాళ్ళం కాదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఈసారి అవకాశం రాకపోయినా మన పని ఇదే.
ఉమ్,
టైంలో కార్యకర్తలకు ఎప్పుడు అవకాశం వస్తుంది ఈ పార్టీలో అనేది నా బ్రెయిన్లో ఉండేది.
ఉమ్,
ఇప్పుడు ఐదు సంవత్సరాలు మేము పనిచేస్తాం, ఐదు సంవత్సరాలు పదకొండు నెలలు పనిచేస్తాం. ఆ పన్నెండు నెలల్లో ఎవరో వస్తారు, పొత్తులు ఉంటే ఎవరో వచ్చి పోటీ చేస్తారు.
ఉమ్, ఉమ్.
పోటీ చేసినోడు నెగ్గితే ఐదేళ్ళు ఉంటున్నాడు, నెగ్గితే ఐదేళ్ళు ఉంటున్నారు, నెగ్గకపోతే ఏదో కారణం చెప్పి ఎలక్షన్ అయ్యాక రెండు మూడు నెలలకి దుకాణం సర్దేస్తున్నారు.
సాక్రిఫైస్ చేయాలి, గెలిపించాలి. ఉమ్, ఉమ్,
సో ఈ పార్టీని ఎలాగా కార్యకర్తలు ఇందులో లీడర్స్ అవ్వకపోతే ఎలాగైనా ఆలోచన బాగా మాకు డొల్చేస్తూ ఉండేది.
ఉమ్,
ఆ నేపథ్యంలో ఈసారి పార్టీ ఐడెంటిఫై చేసింది, ఆంధ్రప్రదేశ్లో పార్టీని పికప్ చేయాలి, సో కార్యకర్తకి అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు మీరు మిగతా కూడా చూసుంటారు, మిగతా వాళ్ళు కూడా పార్టీలో పనిచేస్తున్నారు ఇప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత అందరూ.
అవును
నేను అప్పటి నుంచి
సరే, మీరు సీనియరు.
సీనియర్లు కూడా నిబద్ధతతో పనిచేశాను. సీనియర్ అని నేనేం జాయిన్ అయిపోయి ఖాళీగా కూర్చోలేదండి. నేను ఏ రోజు నెలకి ఇరవై రోజులు పార్టీ వర్క్ తప్పించి నాకు ఇంకో వర్క్ లేదు. మీకు అర్థమైందా? సీరియస్ వర్కర్ని పార్టీ.
ఓకే. కానీ ఇప్పుడు కూడా ఆ వర్క్ మీకు ఈరోజు సీట్ ఇచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ మీకు సీట్ ఇచ్చిందా?
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ బీజేపీ మీదే ఉంటుంది మేడం.
అంటే ట్రిపుల్ ఆర్ని పక్కన పెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని బీజేపీ దగ్గర పెట్టారు.
ట్రిపుల్ ఆర్ పెట్టకపోతే ఇంకా చాలామంది ట్రై చేశారు కదా, ఇంకా డబ్బున్న వాళ్ళు వెళ్ళి అడిగారు. ట్రిపుల్ ఆర్ ఒక్కైనా అడగలేదు, నేను అడగలేదు, ఇంకా ముగ్గురు నలుగురు వేరే వాళ్ళు ట్రై చేశారు. ట్రిపుల్ ఆర్ గారికి ఇవ్వకూడదని ఇది నాకు ఇచ్చారంటే అది నేను అంగీకరించను. మీకు అర్థమైందండి? పార్టీ ఒక ఈక్వేషన్లో ఎక్కడ ఎలాగుంటారు ఇది ఉంటారు అని అనుకున్నప్పుడు బీజేపీలో సీనియరు ట్రెడిషనల్గా ఇది క్షత్రియాకి పూర్వం నుంచి ఇచ్చుకుంటూ వస్తున్నారు.
ఉంది.
నేను చాలా ఛాన్సులు మిస్ అయ్యాను. మరి రెండు వేల తొమ్మిదిలో నేను పొత్తులు లేనప్పుడు కూడా పోటీ చేశాను. పార్టీ ఏం చెప్తే చేస్తాను నేను. మీకు అర్థమైంది? మనం కూడా మారిపోతుంది, ఉండే అసెంబ్లీ మారిపోతుంది, అది మారిపోతుంది అని రోజు రెండు వందల ఫోన్లు వస్తే ఏం చేస్తాను?
అవును,
పార్టీ ఏం చెప్తే అది చేస్తాను.
అసలు నరసాపురం కూడా మారిపోతుందని అనుకున్నారు,
పార్టీ ఏం చెప్తే అది చేస్తాను. నేను పార్టీ మనిషిని, నేను పార్టీ మనిషిని.
ప్రిపేర్ అయిపోయి ఉన్నారు.
ఇంక నాకు నాకు అది ఎంత బాధ కలిగించినా నేను పార్టీ ఇలా అంటే అది ఆ సెకండ్ అది వదిలేస్తాను. పార్టీ చెప్పింది చేయడమే నా పని.
కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇందులో హస్తం లేదా మీ సీటు విషయంలో?
సో ఆ ట్రిపుల్ జగన్ జగన్మోహన్ నాకైతే అసలు పరిచయం లేదు.
ఆయనతో పెద్ద పరిచయాలు కూడా లేవా మీకు?
అంటే మా పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చేసిందని నేను కాదు కదా, మా పార్టీ ఇన్ఫ్లుయెన్స్. జగన్మోహన్ రెడ్డి గారితో నాకు అసలు పరిచయం లేదు, నాకు లేదు, నాకు నాకు ఆయనతో పరిచయం ఉండటానికి అవకాశం కూడా లేదు అసలు.
పరిచయం లేదు.
నాకు మా పార్టీ ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసింది. మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి నాకు టికెట్ ఇప్పించి పని అయితే నా ఎలక్షన్ ఈజీగా అయిపోవాలి కదా. ఇప్పుడు ఆయనకి క్యాండిడేట్ పెట్టారు కదా, వాళ్ళు కూడా క్యాండిడేట్ పెట్టారు. మరి ఇంక నన్ను ఎవరినో తప్పించి నన్ను పెడతాం ఎందుకు? అదేమి జగన్మోహన్ రెడ్డి గారు
సో జగన్మోహన్ రెడ్డి గారిది లేదనుకుందాం. ఇక ఢిల్లీ పెద్దలతో రఘురామకృష్ణరాజు గారు ఎంత సాన్నిహిత్యం ఉంది, గడ్కే గారి దగ్గర నుంచి అందరితో, అమిత్ షా గారితో, అందరితో, స్పీకర్తో ప్రతిరోజు ఏదో ఒక ఫోటో, అంత ర్యాపో ఉంది. మేబీ మీరు కార్యకర్తగా ఇక్కడ గ్రౌండ్ లో ఉన్నారు, మీ సేవలను కూడా అధిష్టానం గుర్తించవచ్చు. కానీ compare to triple R party వేరైనప్పటికీ ఆయనకి బీజేపీ సఖ్యత ఎక్కువ అయినప్పటికీ ఆయన్ని పక్కన పెట్టి మీకు ఇచ్చారంటే ఏం పని చేసింది?
ట్రిపుల్ ఆర్ గారికి పిఆర్ ఎక్కువ అండి. ఇప్పుడు కాదు, ఆయన ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ని గురించి కూడా ఆయనకి ఎంపీలు, సెంట్రల్ మినిస్టర్లు, ఆయన ఢిల్లీలో ఆయన బిజినెస్ ఆఫీస్ ఉంటుంది, మంచి పిఆర్ ఆయనకి, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఆయన రాజకీయాల్లో లేనప్పటి నుంచి కూడా అనుకో.
లేనప్పటి నుంచి లేనప్పటి నుంచి మంత్రులు, ఎంపీలు ఇవన్నీ వాళ్ళకి కొంచెం కలవడం, అది స్నేహం స్నేహంగా ఉంటాడు అందరితో ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు వచ్చి రావడానికి కారణం ఆయన బీజేపీ పెద్దలతో ఎంత క్లోజ్గా ఉంటారనేది. ఆయన బీజేపీలో లేరు, బీజేపీ పెద్దలతో క్లోజ్గా ఉన్నా బీజేపీలో లేరు.
ఉమ్, ఉమ్,
అర్థమైంది. ఈక్వేషన్ వచ్చినప్పుడు నాకు ఇవ్వడానికి కారణం ఏంటంటే, నేను అసెంబ్లీ అడిగా, పార్లమెంట్ అడగలే.
ఉమ్, ఉమ్,
పార్టీ అడిగింది నన్ను, ఈసారి కొంతమందిని ప్రమోట్ చేయాలనుకుంటే ఒక ఒక పది మందిలో పొత్తులు లేకపోతే నేను పొత్తులు లేకపోతే కూడా నేను క్యాండిడేట్ని నర్సపూర్ పార్లమెంట్కి.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
పొత్తులు ఉంటే నా ఇంట్రెస్ట్ అసెంబ్లీ, పార్టీ అంటే నేను ఒక అసెంబ్లీ చెప్పాను.
ఉమ్, ఉమ్,
ఆ అసెంబ్లీ సిట్టింగ్ టీడీపీ సీటు, ఇదే ఇప్పుడు కొట్టుకునే సీటు, ఉండి సీటు, మీకు అర్థమైందా?
ఉమ్. అదే అదే. ఓకే, మీరు కూడా దాని మీద గురి పెట్టారు.
నేను ఇది అసలు అది నా దగ్గర నుంచే స్టార్ట్ అయింది.
ఓకే. ఆ.
సో సిట్టింగ్ సీటు ఇచ్చేశారు, నేను కూడా పెద్ద సీరియస్గా తీసుకోలే.
ఉమ్, ఉమ్,
మళ్ళీ పొత్తులు కలిసినప్పుడు మేము పొత్తుల్లో లేము అప్పటికి, ముందే అనౌన్స్ చేశారు.
ఉమ్,
పొత్తులు లేట్గా కలిసినాయి. లేట్గా కలిసి మళ్ళీ పార్టీ ఉండి సీట్ ఏంటంటే, లేదు మనం పొత్తులు కుదిరినప్పుడు ఆల్రెడీ అనౌన్స్ చేసిన సీట్లలో కూడా ఒకటో రెండో మార్చాలి అని మేము చెప్పాం బాబు గారికి, మార్చే అవకాశం ఉందంటే.
ఉమ్,
ఎందుకంటే అప్పుడే నెల అయింది వాళ్ళు అనౌన్స్ చేసేది, సిట్టింగ్ ఎమ్మెల్యే అప్పుడే నెల రోజుల నుంచి తిరిగేస్తున్నారు, వ్యక్తిగతంగా మాకు స్నేహితుడు కూడా, ఈ టైంలో వెళ్ళి డిస్టర్బ్ చేస్తే వాళ్ళు కూడా మనకు సహకరించరు అని నేను లైట్గా నేను కంటెస్టింగ్ ఆలోచనలో లేను.
ఉమ్, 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 ఉమ్.
లేనప్పుడు పార్లమెంట్కి నా పేరు ఎలా కన్సిడర్ చేశారంటే, నేను ఆల్రెడీ రెండు వేల తొమ్మిదిలో నేను కంటెస్ట్ చేస్తున్నాను, మీకు అర్థమైంది.
చేస్తున్నారు కాబట్టి ఓల్డ్ లిస్ట్లో
ఓల్డ్ లిస్ట్లో నేను కంటెస్టింగ్ క్యాండిడేట్, పది సంవత్సరాలు జిల్లా ప్రెసిడెంట్, నాకు లాంగ్ హిస్టరీ అండి. ఈ ఈ ఈ జిల్లాని, ఈ జిల్లా బీజేపీని వర్మనే విడిగా చూడలేరు, వేరు చేయలేరు.
వేరు చేయలేరు. ఉమ్,
ఇప్పుడు కాదు, ఇంకో పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు నేను ఉన్నా లేకపోయినా ఈ జిల్లా బీజేపీ రాజకీయాల్లో శ్రీనివాస వర్మనుడు ఎప్పుడూ ఉంటాడు.
ఉమ్, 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 ఉమ్,
మీకు అర్థమైందండి. కాబట్టి ఎందుకు కార్యకర్తను నిలబెట్టకూడదు? ఇప్పుడు ఆయనకి ఇవ్వలేదని నాకు, ఆయనకి ఇవ్వకూడదని నాకు ఇవ్వలే, అది కూడా చెప్తున్నాను.
ఉమ్. ఓకే.
ఆయనకి ఇవ్వకూడదని నాకు నన్ను వేరే వాళ్ళు ట్రై చేశారు, నేను ట్రై చేయలే, నాకు కూడా నేను వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే.
సో మిమ్మల్ని ఫిక్స్ చేసేసుకున్నారు కానీ ఉమ్, ఉమ్,
ఒక కార్యకర్తను మనం అక్కడ ఎందుకు ప్రమోట్ చేయకూడదు? నాకు నేను మోడీ గారి కార్యక్రమాలు రెండు చేశాను భీమవరంలో, సీతారామరాజు జయంతి కూడా నా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ.
ఉమ్, అవును. ఉమ్,
తర్వాత సీతారామరాజు గారి జయంతి అయ్యాక పింగళ వెంకయ్య గారిది ఆగస్టు రెండు, జూలై నాలుగు ఏమో సీతారామరాజు గారిది ఆగస్టు రెండు, అది ఢిల్లీలో సెలబ్రేట్ చేశారు.
ఉమ్, అవును.
వాళ్ళ ఫ్యామిలీని అందరిని తీసుకెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేయడం మనోలో మనోర ఆజాదీ అమృతోత్సవంలో భాగంగా అది అమిత్ షా గారు దాన్ని ఆర్గనైజ్ చేశారు కిషన్ రెడ్డి గారి ద్వారా.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్. ఉమ్, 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 ఉమ్. ఓకే.
సో అది నేను అక్కడ ఇన్ఛార్జ్గా ఉండి నేను అది వర్కౌట్ చేశాను, అది బాగా చేశాను.
ఉహుం,
నా పేరు చెప్తే నాకు స్పీడ్గా ఉంటాడు రాజకీయాల్లో, రాజకీయాల్లో స్పీడ్ ఉండాలి, ఇదే ఆధ్యాత్మిక సంఘం కాదు కదా.
ఎగ్జాక్ట్లీ.
ఈ తప్పించి మా రాష్ట్ర పార్టీలో కూడా అందరూ మంచి వర్కరు, పార్టీ కోసం కష్టపడతాడు, డబ్బులు ఖర్చు పెడతాడు, నిద్ర లేకుండా పనిచేస్తాను నేను అని అంత పాజిటివ్ లైన్ ఉంది. అందులో నన్ను తీసుకున్నారు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కూడా మాణిక్యాలరావుకి అలాగ వచ్చింది.
అవును.
మాణిక్యాలరావు అప్పుడు నేను జిల్లా అధ్యక్షుడిని, బీజేపీ అధ్యక్షుడిని. రెండు వేల పద్నాలుగులో నేను ఛాన్స్ మిస్ అయ్యాను అనేది కూడా మా పార్టీలో ఉంది.
ఉంది.
యాక్చువల్ పద్నాలుగులో మరి మా మాకు ఇక్కడ సెగ్మెంట్లు ఎన్నో వచ్చి ఉంటే అయ్యేది.
లేదంటే ఆ ప్లేస్లో ఎమ్మెల్యే అయి ఉండేవాళ్ళు,
సరే, ఆ నేపథ్యంలో వచ్చింది కానీ మంత్రి ఏమో అనేది చెప్పలేము, అంటే కొన్ని క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇవన్నీ చూస్తారు కదండి.
మంత్రి కూడా అయి ఉండేవాళ్ళు మాణిక్యాలరావు గారు లాగా. Yeah exactly.
ఓవరాల్గా నాకు ఆ నేపథ్యంలో వచ్చింది కానీ.